చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పాలసముద్రం మండలంలోని బలిజ కండిగ గ్రామంలో ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా
ఆయనకు టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ ఈ సందర్భంగా ఆయన ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని పెంచి తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే పేద ప్రజలకు, రాష్ట్రానికి మేలు చేకూర్చిన మహానాయకుడన్నారు.
ఒక మహానుభావుడు, పేద ప్రజలకు ఒక దేవుడుగా పేద ప్రజల గుండెల్లో నివసించిన ఒక మహానాయకుడు. జనవరి 18 ఎవ్రీ సంవత్సరము ఎన్టీఆర్ గారి వర్ధంతి మనం జరుపుకుంటాము. ఇది 29వ వర్ధంతి. ఆయన ఒక మహానటుడే మాత్రమే కాదు, ఎంతోమంది పేద ప్రజల గుండెల్లో నివసించిన ఒక మహానుభావుడు. అదేవిధంగా సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఆయనకి సాటి ఎవరు లేరు. అదేవిధంగా చూసారంటే సినిమాలో ఆయన నటన ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా అన్ని యూట్యూబ్లో కానీ ప్రతి ఒక్క నెట్ఫ్లిక్స్లో కానీ అన్నిట్లో కూడా జనం ఈరోజు కూడా ఆయన్ని అదే ముందు ఎట్లా చూస్తున్నారో అదే విధంగా జనం వచ్చి ఆయన్ని ఒక దేవుడిగా చూసుకుంటారు.
ఒక మహానటుడు, ఒక సూపర్ స్టారు. ఇలాంటి నటుడు ఇంక మీద పుట్టబోయేది లేదు, ఇంక మీద పుట్టరు కూడా. అలాంటి ఒక మహానుభావుడు, అలాంటి అతని వర్ధంతి ఇక్కడ జరుపుకోవడం, అందులో నేను కూడా పాల్గొనడం నాకు నిజంగా గర్వంగా ఉంది. రాజకీయంలో వచ్చి రాజకీయం అంటే ఏంటని 9 నెలల్లోనే దేశానికే ఒక ఆదర్శంగా నిలిచిన ఒక మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా 9 నెలల్లోనే పార్టీ స్టార్ట్ చేసి 9 నెలల్లోనే ఫస్ట్ టైమే సీఎం అయింది. ఇంతవరకు మన దేశ చరిత్రలోనే ఇంతవరకు లేదు. ఇది మొట్టమొదటి మన దేశంలోనే, దేశ చరిత్రలోనే స్థాపించిన పార్టీ స్థాపించి 9 నెలల్లోనే సీఎం అయి పార్టీని, అదేవిధంగా తెలుగు జాతిని మన దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే తెలుగు జాతికి గౌరవం తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా చూసారంటే పేద ప్రజలకి ఎవరు కూడా పేదలను ఆదుకోలేదు. ఎన్టీఆర్ గారు వస్తానే 2 రూపాయలు కిలో బియ్యం తీసుకొచ్చింది ఈ మహానుభావుడే. ఈరోజు కూడా పేదలు ఆయన్ని ఎందుకు అంత ప్రేమిస్తారంటే ఆయన తీసుకొచ్చిన పథకాలన్నీ కూడా ఈరోజు కూడా బ్రహ్మాండంగా అన్ని రాష్ట్రాల్లో కాపీ కొడుతున్నారు. అది మాత్రం కాదు, వచ్చిన 5 సంవత్సరాల్లోనే 5,000 మందికి, సారీ 5 లక్షల మందికి వస్తానే 5 లక్షల మందికి ఎవరెవరికి పేదలకు ఇల్లు లేదో వాళ్ళందరికీ కూడా గృహ నిర్మాణం చేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని చూసి ప్రతి రాష్ట్రంలో కూడా కాపీ కొట్టారు. ఇలాంటి మహానుభావుడికి మన తెలుగు జాతి ఎప్పుడూ గర్వపడుతుంది. ఆయన ఆదర్శంగా తీసుకొని ఇప్పుడుండే పొలిటీషియన్స్ కూడా ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళి మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తీసుకురావాలి. ఆయన ఆశీస్సులు మనకు ఎప్పుడు ఉండాలని చెప్పేసి బడ్డింగ్ పొలిటీషియన్ అందరికీ కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పేసి నేను కూడా రాజకీయంలో మొట్టమొదటిగా వచ్చాను, మొట్టమొదటి ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి ఇలాంటి మహానుభావులు ఆశీర్వాదం మనకు ఉండాలని చెప్పి ఆ భగవంతుని, ఎన్టీఆర్ గారిని కోరుకున్నాను.